లైసెన్స్డ్ సర్వేయర్స్ ముఖ్య అతిథులుగా గారు, ఆర్ఎస్ రమేష్ గారు, మిగతా చాలామంది సీనియర్ అంతన్నా ఈ సాంకేతిక రంగంలో మనం సేవలు చేయాల్సి ఉంది, పని ఉంది. కాబట్టి దానిలో భారతరత్న అవార్డు తీసుకోవడం కొనియాడుతూ ఉన్నాం. ఆయన జీవితం సార్థకమైంది, అవసరం ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా
ఒకరొకరు వేయండి నిదానం, తొందర మరి.
సన్మానిస్తున్నారు.
బుచ్చన్న గారు, నరేష్ కుమార్ గారు జాయింట్ జనరల్ సెక్రటరీ.
సార్, అందరు ఇక్కడ చూడండి సార్. ఎస్.
ఓకే, ఇంకెవరన్నా ఉన్నారా?
ఈరోజు భారతదేశం గర్వించదగ్గటువంటి వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి నూట అరవైవ జయంతి సందర్భంగా మా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మోక్షగుండం విశ్వేశ్వరయ్య భారతదేశంలో సాంకేతిక రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన నిర్మాణాత్మకమైనటువంటి సాంకేతిక రంగంలో నిష్ణాతులుగా ప్రసిద్ధి చెందినటువంటి గొప్ప మేధావి, ప్రఖ్యాతిగాంచినటువంటి ఇంజనీర్గా ఈరోజు మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆయన కర్ణాటక రాష్ట్రంలోని ముదినేపల్లి గ్రామంలో జన్మించి నైన్టీన్ ఎయిటీన్ సిక్స్టీ వన్లో జన్మించి డిప్లొమా, సివిల్ డిప్లొమా చేసి పూణేలో బీటెక్ చేసి రకరకాలుగా ఆయన ఇంజనీరింగ్ వృత్తిలో ప్రభుత్వంతో ప్రశంసలు అందుకొని ఎన్నో ప్రాజెక్టులను, సొరంగాలను నిర్మించిన దాంట్లో క్రియాశీలక పాత్ర పోషించి ఇవాళ భారతదేశానికే కాకుండా ఇతర దేశాలకు కూడా ఆదర్శవంతుడిగా ఈరోజు సివిల్ ఇంజనీర్గా గుర్తింపు పొందినటువంటి గొప్ప మేధావి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఆయన యొక్క జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవడం నిజంగానే మేమంతా గర్వపడుతున్నాము, సంతోషిస్తున్నాము. ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి భావితరాలకు మా అసోసియేషన్ తరపున తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఒక క్రమశిక్షణ కలిగిన, నిజాయితీ కలిగిన, నిష్ణాతులైనటువంటి ఇంజనీర్గా ప్రఖ్యాతిగాంచి ఈరోజు భారతదేశంలో అత్యున్నతమైనటువంటి భారతరత్న పుర పురస్కారాన్ని అందుకోవడం ఈరోజు చాలా గర్వకారణం. మిగతా ఇంజనీర్లకు ఎవరు కూడా అది రాలేదనుకుంటున్నా మోక్షగుండం విశ్వేశ్వరయ్యకి అది ఘనత దక్కిందని ఈ సందర్భం మేము గుర్తు చేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా అసోసియేషన్ తరపున పత్రికా సోదరులకు, మా గౌరవ ఇంజనీర్ సోదరులకు, మాజీ అధ్యక్షులకు, సలహాదారులకు, ఇక్కడ వచ్చినటువంటి మా ముఖ్య అతిథి మా అన్న ఉబేదుల్లా కొత్వాల్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గారికి, ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు వెంకటయ్య గారికి, మిగతా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ఈ కార్యక్రమం.